నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము పిల్లలు ఒకటే వచ్చామండి. మా వారికి చాలా పని ఉండేసరికి మా వారు రాలేదు. పైరుకు మందు కొట్టాలంట. ఇంకా మమ్మల్ని మా నాన్న తీసుకొచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత బియ్యం అవి నానేసి కడిగి పొయ్యి మీద పెడుతున్నానండి. మా అమ్మ అయితే మార్కెట్కి వెళ్తుంది. ఇంకా వచ్చే టైం అయిందండి. ఈ లోపల బియ్యం అవి కడిగి పెడితే అన్నం అనేది అయిపోతుంది కదా, అందుకని బియ్యం అవి కడిగి పెడుతున్నాను. ఇక్కడైతే చల్లగా ఉంటుందండి అమ్మ వాళ్ళ ఇంటికాడ, చెట్లు నీడ బాగుంటుంది. ఈ పక్కేం కానుగ చెట్టు, ఇంటి ముందు చూస్తే రెండు పనస చెట్లు ఉంటాయి. ఇంటి చుట్టూరు చెట్లే ఉంటాయిలేండి. ఇంటి వెనక రామాఫలాలు చెట్లు అన్నీ కూడా ఉంటాయి కదా, అందుకే చల్లగా ఉంటుంది. ఇదిగోండి ఆ పక్క ఈ పక్క పనస చెట్టు ఉండేసరికి ఇంటి ముందు మంచి నీడగా ఉంటుంది. ఇవి నీడ ఎంత ఉంటుందో ఆకు కూడా అంతే రాలుతుందండి కింద. మా అమ్మ వచ్చేసరికి ఇంటి ముందు ఇంత ఎత్తున పడిపోతుంది ఆకు. నేను రాగానే చీపురు కట్ట తీసుకొని ముందు చిమ్మేశానండి. ఈ చెట్లు ఉండడం వల్ల టూ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి నీడ, చల్లదనము. రెండోది వచ్చి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఎక్కువ ఇసుక లారీలు, ట్రాక్టర్లు వెళ్తుంటాయండి. ఆ దుమ్ముని సగాటి సగం ఈ చెట్లే ఆపుతుంటాయి. అమ్మ వాళ్ళ ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుందండి, మెయిన్ రోడ్డు పక్కన. ఇక్కడ కొంచెం బ్రిడ్జ్ డౌన్గా ఉండేసరికి ఈ చెట్ల కింద నీడున్నా కూర్చుందామంటే భయంగా ఉంటుంది. ఈ లోపల నేను బియ్యం కడిగి పెట్టాను కదా, నానేసరికి స్టవ్ అనేది ఆన్ చేశాను. ఇంకా అన్నం అనేది అయిపోతుంటుంది కదా. పిల్లలిద్దరూ ఇంట్లో ఆడుకుంటున్నారండి. వాళ్ళ తాతయ్య టీవీ పెట్టేస్తే ఇద్దరు టీవీ చూస్తున్నారు. ఇంక వాళ్ళ అమ్మమ్మ వచ్చిందని ఆటో శబ్దం వినంగానే జున్ను పరిగిస్తా వచ్చేస్తున్నాడండి. వాడికి అలవాటు. డెలివరీ అయ్యి ఇక్కడ ఉన్నప్పుడు మా అమ్మ వచ్చినప్పుడల్లా జున్ను ఇలా పరిగిస్తా వెళ్ళేది. ఎందుకంటే డైలీ వాడి కోసం ఏదో ఒక అప్పలు తెచ్చేది కదా అమ్ములు. అలాగే వాళ్ళ అమ్మమ్మ ఏదో ఒక అప్పలు తెచ్చుంటుందని పరిగిస్తూ వెళ్తున్నాడు. ఇవాళ మేము వస్తున్నామని తెలుసు కదా అమ్మకి, అందుకే జున్ను కోసము ఫ్రూట్స్ అని ఇంకా ఏయో తెచ్చింది తినేదానికి. వాడు చూడండి వాళ్ళ అమ్మమ్మ వచ్చేదాకా ఇంకా లోపలికి రాడు. ఇద్దరు చూడండి వాళ్ళ అమ్మమ్మని తీసుకొని అప్పుడు వస్తున్నాడు. మా అమ్మ ఫస్ట్ రాగానే నన్ను కూడా అడగదు, పిల్లల్ని అడుగుతుంది. ఎలాగో జున్ను పరిగిస్తా వెళ్ళి తీసుకొని వస్తున్నాడు కదా. ఇంకా చిన్నోడే కనిపించలేదు, వాడిని అడుగుతుంది ఏడు చిన్నోడు అని. ఆయన టీవీ చూస్తున్నాడు మా బిజీగా లోపల అని చెప్తున్నాను. ఇంకా అదిగో వచ్చాడు వాళ్ళ అమ్మమ్మని చూసి బయటికి. ఈరోజు అక్క వాళ్ళు కూడా రావాల్సింది, కానీ అక్కకి ఏదో పని ఉండి రాలేదు. వీళ్ళు చూడండి, వీళ్ళు దేవుడింట్లో మా అమ్మ బుక్స్ పెట్టుంటే దేవుడి పుస్తకాలు అవి కూడా తెచ్చేసారు బయటికి. ఈ గుమ్మానికి వేసింది కదా, ఈ డెకరేషన్ మా అమ్మే చేసేసిందండి. చాలా బాగుంది కదా తోరణాలు. ఇక్కడ దేవుడింటికి వేసింది సంపంగి పూలు, అలా బయట కూడా వేసిందండి. అమ్మ వస్తూ వస్తూ పాల ప్యాకెట్ తెచ్చిందండి. పిల్లలకి పాలు కాచిచ్చేస్తే వాళ్ళు తాగేసి ఆడుకుంటారు. ఇంకా కూర అనేది స్టార్ట్ చేసేయచ్చు. కొంచెం లేట్ అవుతుంది కదండి తలకాయ కూర, అందుకే పాలు ఇచ్చేస్తే వాళ్ళు ఆడుకుంటుంటారు. మా అమ్మ మార్కెట్కి వెళ్తుందండి. మా పొలంలో ఆకుకూరలు అలాగే కొంచెం కూరగాయలు, వాటితో పాటు పెద్ద మార్కెట్ నుంచి కొంచెం కూరగాయలు అవన్నీ తీసుకొని వచ్చి ఇంకొక దగ్గర అమ్ముకొని వస్తుంది. మా అమ్మ వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు అయిపోద్దండి. ఇంకా వచ్చి మళ్ళీ వంట అవన్నీ చేసి తిని కాసేపు పడుకుంటుంది. అంటే ఏకజాములు లేస్తారు కదా, ఇంకా పడుకొని మళ్ళీ ఒక గంట సేపేనండి పడుకునేది. మళ్ళీ లేచి తోటలోకి వెళ్ళాలి. తోటలోకి వెళ్ళి తోటలో ఉంటాయి కదండి ఆకుకూరలు అలాగే కూరగాయలు, అవి కోసుకొని వస్తారు. అవి కోసుకొని ఇంటికి వచ్చేసరికి సాయంత్రం టైం ఆరు అయిపోద్ది. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి ఇల్లు వాకిళ్ళు చిమ్ముకొని ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ వంట వార్పులు చేసుకొని ఈ తెచ్చిన ఆకుకూరలు అవి గుంజి ఇక మూటలకు వేసుకొని చేసి పడుకునేసరికి వాళ్ళకి ఇంకేముంటుందండి టైము. అయినా మా అమ్మ ఇల్లు నీట్గానే పెట్టుకొని ఇంకా ఈ గుమ్మాలకు కూడా చూడండి టైం దొరికినప్పుడల్లా అలా కుట్టి ఎంత అందంగా వేసిందో. ఇంకా మా అమ్మ కూర కలుపుతుంది. ఇవి మసాలాలు అయితే తెచ్చింది కదా, అవన్నీ తీసి నేను మసాలాకి వేస్తున్నానండి. కొంచెం నాన్ వెజ్, అందులో తలకాయ కూర కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ కూర వరకు. ఇంకా నేనైతే కొంచెం కారాలు అవన్నీ తక్కువ వేసి వండుతాను. మా అమ్మ అయితే నాన్ వెజ్ బాగా వండుతుందండి, ఇంకా అమ్మే వండుతుంది. నేనైతే మా అమ్మ కూర్చొని ఆ మాట ఈ మాట చెప్తుంటే మా అమ్మ ఇంట పని చేసుకుంటుంది. అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడల్లా నాకైతే టూ డేస్ ఉండాలనిపిస్తుంది. ఎవరికన్నా అంతే కదండి, పుట్టింటికి వెళ్తే నాలుగు రోజులు ఉండాలనుకుంటారు. ఇంకా అమ్మ రసం పెడతాను టమోటాలు తెమ్మంటే కొంచెం ఎర్రెర్రగా ఉండే టమోటాలు ఏరి తెస్తున్నానండి. మా అమ్మ వాళ్ళకి మేమిద్దరం పిల్లలము, మా అక్క నేను.
సాయంత్రం దాకుండి కూరగాయలు అవన్నీ తెచ్చుకున్నానండి ఒక వారానికి సరిపడా. నానే వదిలిపెట్టాడు. ఇంటికి వచ్చేసి పిల్లలకి స్నానం చేపించేశాను. వాళ్ళిద్దరు చూడండి కూర్చొని ఆడుకుంటున్నారు. వాళ్ళ తమ్ముడిని అన్నకు ముద్దు పెట్టమంటే వాడికి పెట్టడం రాదండి, బొగ్గిస్తాడు. వాళ్ళ అన్నే పెట్టాలి ముద్దు. ఇంక కూర్చొని ఇద్దరు వద్దిగ్గా ఆడుకుంటున్నారండి. కాసేపే లేండి వద్దిగా. ఇంకా అన్నం అయితే వండాలి. రసం అయితే అమ్మ బాటిల్కి పోసిచ్చిందండి. మళ్ళీ ఇంటికి వెళ్ళి కూర చేయాలి కదా, అందుకని రసం అయితే సరిపోతాయి. ఇంకా అలాగే కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తే సరిపోద్దండి. ఈ ఆదివారం మా అమ్మ వాళ్ళతో చాలా సరదాగా గడిచిపోయిందండి మాకైతే. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.